శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. వాస్తు దోషాల గురించి వీడియో పెట్టగానే అనేక మంది మన సిద్ధమంత్ర సాధక సభ్యులు టెలిగ్రామ్ మెసేజ్లు, మెయిల్స్ వారి నుంచి ఆగకుండా వస్తున్నాయి. ఎక్కువ మంది వ్యక్తపరుస్తున్న అభిప్రాయం ఏమిటంటే, నిజమే స్వామి, ఆ ఫార్వర్డెడ్ వీడియోలు చూసి వాస్తుశాస్త్రాన్ని, వాస్తుని నమ్మే వాళ్ళని చూసి మేము నమ్ముకునే వాళ్ళం, మేమేదో పెద్ద మేధావుల్లా ఫీల్ అయ్యి చక్కగా పాటించే వాళ్ళని కూడా చెడగొట్టాం, మా కళ్ళు తెరిపించారు. వాస్తు దోషాలు సరిదిద్దుకుని బాగుపడతామని చాలామంది చెప్తూ ఉంటే ఆనందంగా ఉంది. గ్రహాల గతులు మారుతున్న సమయంలో వీరి మతులు మారి వీరికి జ్ఞానోదయం అయినందుకు సంతోషించాను. మరికొందరు వెలుగుచ్చిన సమస్య ఏమిటంటే, స్వామి మేము ఉండే అద్దెళ్లలో వాస్తు మార్పులు చేయమంటే ఓనర్స్ ఊరుకోరు కదా, పోనీ ఇల్లు మారి 100% వాస్తు అని బోర్డు పెట్టిన ఫ్లాట్స్లోకి వెళ్దామన్నా ఆ బిల్డర్ ఎవడో దిక్కుమాలిన నకిలీ వాస్తు సిద్ధాంతి చెప్పినట్లు కట్టి ఇదే 100% వాస్తు అంటున్నారు. ఆ ఇళ్లలో దిగిన వారి అందరికీ దిగిన కాడి నుంచి ఏదో ఒక సమస్యే, ఒక్కోడు ఒక్కో రకం వాస్తు, ఉన్న ఫలంగా మారలేము, మంచి దొరికేదాకా ఇప్పుడుండే ఇళ్లల్లోనే ఉంటూ ఏదైనా వాస్తుదోష ఉపశమనానికి పరిహారాలు ఉంటే చెప్పమని కొందరు అడిగారు. రీసెంట్గా చేసిన రుద్రాక్ష వీడియోలో కూడా వాస్తుపరంగా దోషాలు కాస్త ఉపశమించాలంటే ఏం చేయాలో చెప్పాను. అది చూడని వారి కోసం మళ్ళీ చెప్తున్నాను. అద్దె ఇళ్ళు, ఫ్లాట్స్లో ఉండేవారు ఇంటికి మధ్య బ్రహ్మస్థానంలో ఒక దశముఖి నేపాలీ రుద్రాక్ష ఎనర్జైజ్డ్ చేసింది వేలాడ తీయాలి. ఇంటికి ఈశాన్యం మూలలో లేదా మీ పూజా గదిలో ఒక శ్వేతార్క గణపతిని ఉంచమని చెప్పాను. కనీసం ఇలా చేసినా సరే కొంత ప్రయోజనం ఉంటుంది. అయితే ఇంకా శక్తివంతంగా ఎక్కువ ప్రయోజనం కలిగేలాగా వాస్తుపరంగా శ్వేతార్క గణపతిని మీ అంతటా మీరే ఎలా ఎనర్జైజ్ చేసుకోవచ్చో ఇప్పుడు తెలియజేస్తాను. దాని ద్వారా తీవ్రమైన వాస్తు దోషాలు కూడా ఉపశమిస్తాయి. ఏదైనా మంచి తిథినాడు, అంటే విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి ఇలాంటి తిథుల్లో మంచి శ్వేతార్క గణపతిని, అంటే తెల్ల జిల్లేడు వేరుతో చేసిన గణపతిని తెచ్చుకొని, అవి దొరక్కుంటే కనీసం వేప చెక్కతో చేసిన గణపతినైనా తెచ్చుకొని ఒక తెల్ల జిల్లేడు ఆకుపై పెట్టి దీపారాధన చేసి కొంచెం గరిక సమర్పించి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి మీరు ఉత్తర దిశ చూసేలా కూర్చుని ఇప్పుడు ఉపదేశించబోయే మంత్రాన్ని రోజుకి 11 మాలల చొప్పున జపించండి. మంత్రం ఉపదేశిస్తున్నాను. వెన్ను నిఠారుగా ఉంచుకొని నాతో పాటు 3 సార్లు ఉచ్చరించండి. ఇదే ఉపదేశం.
ఓం గం గ్లౌం డూం టహ గణేశ వికటాయ ఫట్. ఓం గం గ్లౌం డూం టహ గణేశ వికటాయ ఫట్. ఓం గం గ్లౌం డూం టహ గణేశ వికటాయ ఫట్. జపానికి రుద్రాక్ష లేదా పగడాల మాల, రెడ్ హకీకి మాల వాడవచ్చు. ఏ మాలతో జపం చేయాలో చెప్పాక కూడా మళ్ళీ కామెంట్స్లో నా దగ్గర తులసిమాల ఉంది, స్ఫటికమాల ఉంది, దాంతో చేయవచ్చా, తామర పూసల మాలతో చేస్తే తప్ప అని పిచ్చ కామెంట్స్ పెట్టకండి. ఈ 11 రోజులు దీక్షగా అంటే నియమబద్ధంగా మంత్రజపాన్ని సాధన చేయవలసి ఉంటుంది. అంటే గోళ్ళు, జుట్టు కత్తిరించరాదు, ఒక్క పూటే భోజనం చేయాలి. అది సాత్విక ఆహారం, అంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా తినాలి. సిగరెట్, మద్యపానం ఇటువంటి వాటికి దూరంగా ఉండాలి. భూషయనం, బ్రహ్మచర్యం తప్పక పాటించాలి. 11 రోజుల జపం అయ్యాక కొంచెం సింధూరంలో దేశవాళీ ఆవు నెయ్యి, అంటే నాటు ఆవు నెయ్యి, ఎట్టి పరిస్థితుల్లో జెర్సీ జంతువుల నెయ్యి వాడకూడదు. అవి దొరకట్లేదు స్వామి అంటే గానుగాడించిన నువ్వుల నూనె సింధూరంలో కలిపి తడిచేసి ఆ సింధూరాన్ని ఉపదేశించిన ఈ మంత్రం జపిస్తూ శ్వేతార్క గణపతికి పూర్తిగా అలమాలి. ఎక్కడ కూడా తెలుపు కనిపించకూడదు. మొత్తం గణపతి సింధూర వర్ణంలో ఉండాలి. అలా సింధూర వర్ణంలో ఉన్న గణపతిని హోమకుండం వద్ద పెట్టుకొని కనీసం 1100 ఆహుతులతో మంత్రానికి స్వాహాకారం జత చేసి హోమం చేయాలి. హోమద్రవ్యాలుగా తిలలు, జిల్లేడు పువ్వులు, నవధాన్యాలు, చెరుకు ముక్కలు వాడవలసి ఉంటుంది. హోమం కూడా ఉత్తరముఖంగా చూస్తూ చేయవలసి ఉంటుంది. హోమం తర్వాత ఈ గణపతి వాస్తు దోషాలు నివారించడంలో పూర్తి చైతన్యవంతంగా మారతాడు. మీకు వాస్తు దోష నివారణకు అత్యద్భుతంగా సహాయపడతాడు. మీ అంతట మీరుగా గణపతిని మంత్రపూర్వకంగా ఎనర్జైజ్ చేసుకొని వాస్తు దోష ఉపశమనం కలిగించే విధానాన్ని మీకు తెలియజేశాను. సద్వినియోగం చేసుకొని వాస్తు దోషాల నుంచి బయటపడండి. వీధి పోట్లో ఉన్నవారు చేయాల్సిన గణేష మంత్ర సాధన ఆల్రెడీ గత సంవత్సరం వినాయక చవితి వీడియోలో ఇచ్చి ఉన్నాను. ఆ లింక్ మళ్ళీ డిస్క్రిప్షన్లో ఉంచుతాను. ఆ వీడియోలో చెప్పిన విధంగా వీధి పోట్ల నుంచి కూడా ఉపశమనాన్ని పొందవచ్చు. అందులో ఇచ్చిన మంత్రం ఇంటి బయట పెట్టే గణేష్ కోసం ఇచ్చినది. ఇప్పుడు ఇచ్చిన మంత్రం ఇంటి లోపల పెట్టుకునే గణేష మంత్రం. దానికి దీనికి ఒక్క బీజాక్షరమే తేడా ఉంటుంది. కానీ దాన్ని దీనికి, దీన్ని దానికి చేయకండి. దేనికి చెప్పింది దానికే చేయండి.
ఇక్కడితో ముగిస్తే వెంటనే మళ్ళీ మెయిల్స్ మెసేజ్లతో మోత మోగిస్తారు. అందుకే వారు అడగబోయేదాన్ని కూడా ముందే చెబుతున్నాను. ఇవన్నీ మేము చేసుకోలేము, మీరే వాస్తు గణపతిని ఎనర్జైజ్ చేసేసి ఇచ్చేయండి అని కొందరు మనసుల్లో ఈ పాటికి వచ్చి ఉంటుంది. నా సలహా ఏమిటంటే మీ అంతటా మీరు చేసుకుంటేనే మంచిది. లేదు స్వామి, మాకు ఉచ్చారణలో దోషాలు ఇంకేమో రావచ్చు, ఇంకే మాకు అంతగా వీలు పడదు, మీరే చేయండి అంటే నాకు వీలు కుదిరితే తప్పక అవి శ్వేతార్క గణపతులు తెప్పించి చైతన్యవంతం చేసే ప్రయత్నం చేస్తాను. ఆ వివరాలు మన ఇన్స్టా పేజీలో, టెలిగ్రామ్ ఛానల్లో అప్డేట్ చేస్తాను. శుభమస్తు. శంభవే గురువే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.